జ్యోతిష్యం ప్రకారం జూలై నెల చాలా కీలకమైనది. ఆషాఢ మాసం కూడా ఈ నెలలోనే ప్రారంభమవుతుంది. ఈ నెలలో కొన్ని రాసుల వారిపై లక్ష్మీదేవి అనుగ్రహ వర్షం కురిపించనుంది. ఏ రాసుల వారికి లక్ష్మీదేవి అనుగ్రహం కలగనుందో తెలుసుకుందాం. మొదటిగా మేషరాశి. ఈ నెల వీరికి చాలా బాగుంటుంది. అదృష్టం తోడుండటం వల్ల ఊహించని రీతిలో ధనలాభం ఉంది. కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. కుటుంబంతో కలిసి విహారయాత్రలకు లేదంటే తీర్థయాత్రలకు వెళతారు. ఆర్థికంగా స్థిరపడతారు. అప్పుల నుంచి విముక్తి కలుగుతుంది. కుటుంబ సభ్యులతో అధిక సమయాన్ని వెచ్చిస్తారు. ధార్మిక కార్యకలాపాలతో పాటు మతపరమైన కార్యక్రమాలలో పాల్గొనటానికి ఆసక్తి చూపుతారు. రెండవది సింహరాశి. ఈ నెల చాలా విలాసవంతంగా జీవితాన్ని గడుపుతారు. సమాజంలో గౌరవ మర్యాదలు కలుగుతాయి. ఉద్యోగాలలో పురోగతి సాధిస్తారు. శుక్రుడి నుంచి ప్రత్యేకంగా ఈ రాశి వారు అనుగ్రహాన్ని సంపాదిస్తారు. భూమి లేదంటే వాహన సౌకర్యం కలుగుతుంది. వైవాహిక జీవితంలో చాలా సంతోషంగా గడపటంతో పాటు వీరి మధ్య ఉన్న చిన్న చిన్న మనస్పర్ధలు కూడా తొలగిపోతాయి. మూడవది మకర రాశి. వ్యాపారస్తులకు మంచి లాభాలున్నాయి. కుటుంబంలో ఆనందకరమైన వాతావరణం నెలకొంటుంది. ఆర్థికంగా మెరుగుపడటంతో సమాజంలో గౌరవ మర్యాదలు కలగటంతో పాటు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. పనిచేసే చోట పై అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. వ్యాపారాన్ని విస్తరిస్తారు. ఊహించని రీతిలో శుభవార్తలను వింటారు. ఇక నాలుగవది కుంభరాశి. ఈ రాశి వారికి ఈ నెల బాగుంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం విస్తారంగా ఉంటుంది. సమాజంలో గౌరవ మర్యాదలు కలుగుతాయి. ఈ నెల మొత్తం వీరికి గ్రహాలు, నక్షత్రాలు అదృష్టాన్ని తెస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగం లభిస్తుంది.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.